దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దినభాగము DECEMBER 5 చదువుచున్నాను. 7 నక్షత్రములు తన కుడిచేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము. ప్రకటన గ్రంథములోని వర్తమానములు అంత్యదినముల కొరకై ఉద్దేశించబడినవి. ఈ ప్రవచన వాక్యములు విని గైకొని వారి కొరకు ఒక ప్రత్యేక ఆశీర్వాదం కలదని వాగ్దానం చేయబడెను. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. ఎట్లు జయించగలమో ఈ గ్రంథము ద్వారా నేర్చుకొనుచున్నాము. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనము. ఈ గ్రంథంలోని వర్తమానమును 7 భాగములుగా విభజించవచ్చును. ప్రతి భాగము చరిత్రలోని ఒక కాలమును సూచించుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తుకు 7 పేర్లు ఇవ్వబడెను. ఈ పేర్ల ద్వారా 7 సంఘములలో ప్రభువు తనను తాను ప్రత్యక్షపరచుకొనెను. ప్రతి సంఘములో లేక ప్రతి యుగములో తనను గూర్చి బయలుపరిచిన జ్ఞానమే జయించు వారికి తోడ్పడును. సంఘములోని మొదటి కాలము ఎఫెసుతో ప్రారంభమగుచున్నది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం ఎఫెసు సంఘముతో మాట్లాడినప్పుడు కుడి చేతిలో 7 నక్షత్రములు పట్టుకొనిన వాడనియు 7 దీపస్తంభముల మధ్య సంచరించు వాడనియు ప్రభువు బయలుపరుచుకొనెను. మనము ప్రమాదమునకు గురైనప్పుడు మనలను కాపాడుటకు ప్రభువు తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రతి పరిస్థితిలో ఆయనే తన చేతులతో పట్టుకొనునని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. దీపస్తంభములు సువర్ణముతో చేయబడినవి. ఈ సువర్ణము దేవుని జీవమును సూచించుచున్నది. ఏ సంఘములు దైవ జీవముతో నింపబడి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వం క్రింద ఉండునో ఆ సంఘములే కట్టబడును. ఎఫెసు సంఘముపై ప్రభు ఒక నేరమును మోపెను. మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. ప్రభువు కొరకు ప్రేమ లేనిచో ప్రభువు మనలను వాడుకొనలేడు. సంఘ చరిత్రను అనుసరించి ఎఫెసు సంఘము సంఘ చరిత్ర ప్రారంభం నుండి క్రీస్తు శకము 90 వరకు ఉండినటువంటి అపోస్తలుల కాలం నాటిది. క్రీస్తు ప్రభువు 7 నక్షత్రములు చేతపట్టుకొని సువర్ణ దీప స్తంభముల మధ్య సంచరించువానిగా ఈ సంఘమునకు బయలుపరుచుకొనెను. సంఘములో ప్రాముఖ్యమైన వాడు, సర్వాధికారం కలిగిన వాడు ఆయనే. ఈ సంఘము మొదటి ప్రేమను పోగొట్టుకున్నటువంటి ప్రమాద పరిస్థితిలో ఉండెను. మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందవలెనని సంఘము హెచ్చరింపబడెను. చల్లారిన స్థితిని, నిష్ఫలమైన జీవితమును నివారింపజేయవలెననిన మొదటి ప్రేమను తిరిగి పొందవలెను. కనుక మారు మనస్సును పొంది మొదటి క్రియలను చేయవలెను. జయించువానికి పరదైసులోనున్న జీవవృక్ష ఫలములను భుజింపనెత్తునని ఎఫెసీ సంఘమునకు ప్రభువు చెప్పెను. ముగింపు మాటలు. నేటి దినవాక్యము ద్వారా ప్రభువు మనలను ఆత్మీయముగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.